తెలంగాణలో చలి తీవ్రత మొదలైంది. రోజు రోజుకు రాత్రి ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. 3-4 రోజుల వ్యవధిలోనే కనిష్ట ఉష్ణోగ్రతలు 18 డిగ్రీల నుంచి 9 డిగ్రీల మధ్యకు చేరుకున్నాయి. అయితే రాబోయే 10 రోజుల్లో చలి తీవ్రత మరింత అధికంగా ఉంటుందని తెలంగాణ ప్రణాళిక అభివృద్ధి సంఘం హెచ్చరించింది. ముఖ్యంగా 13 నుంచి 17 తేదీల మధ్య చలి మరింత అధికంగా ఉంటుందని, కొన్ని జిల్లాల్లో రాత్రిపూట ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్ అంటే 10 డిగ్రీల లోపు పడిపోతాయని తెలిపింది. ఉమ్మడి రంగారెడ్డి, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల్లో 10 డిగ్రీల లోపు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని హెచ్చరించింది. సోమవారం నుంచి బుధవారం వరకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. కనిష్ట ఉష్ణోగ్రతలు 9 నుంచి 15 డిగ్రీల మధ్య నమోదవుతాయని తెలిపింది. ముఖ్యంగా ఆసిఫాబాద్, భూపాలపల్లి, మంచిర్యాల జిల్లాల్లో రాత్రిపూట ఉష్ణోగ్రతలు 9 నుంచి 10 డిగ్రీల మధ్య నమోదవుతాయని వెల్లడించింది. ఆ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. మిగిలిన జిల్లాల్లో 11 నుంచి 15 డిగ్రీల మధ్య నమోదవుతాయని వెల్లడించింది. అలాగే గరిష్ట ఉష్ణోగ్రతలు 26 నుంచి 30 డిగ్రీల మధ్య నమోదవుతాయని పేర్కొంది.